Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ నేను ఓరియో బిస్కెట్స్తోని కేక్ చేశాను. ఇది న్యూ ఇయర్కి, బర్త్డేస్కి చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంది, మెత్తగా మొత్తం కుక్ అయిపోయింది లోపట. సో నా వీడియో స్కిప్ చేయకుండా మీరందరూ చూసేయండి నా వీడియో. మరి ఈ ఓరియో కేక్ ఎలా చేయాలో, వీటి కోసం ఏమేం కావాలో చూద్దామా? చూసేద్దాం రండి. మరి ఓరియో బిస్కెట్ కేక్ కోసం ఓరియో బిస్కెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం సింపుల్గా. ఫస్ట్ వీటిని విడగొట్టేసుకొని ఇది తీసేసుకుందాం, సపరేట్ చేసేసుకుందాం. ఇలాగే అన్నిటిని సపరేట్ చేసేద్దాం. ఇక్కడ కొన్ని నేను చాక్లెట్ ఓరియో కూడా తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇది బిస్కెట్స్ అన్ని సపరేట్ చేసి ఈ బౌల్లో వేసాను. ఈ క్రీమ్ ఏదైతే ఉందో దీంట్లో వేసాను. ఇప్పుడు ఇవి మనము మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్గా ఉండాలి, మధ్యలో ఏమైనా చంక్స్ వస్తే మళ్ళీ మనం కలుపుకునేటప్పుడు కష్టం అవుతుంది కలుపుకోవడానికి. దీంట్లో మనము 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. నేను దీంట్లో ఒక 250 ml పాలు పోసేసుకుందాం. బాగా కలుపుకుందాం దీన్ని. ఈ ఓరియో క్రీమ్ అనేది దీంట్లో వేసేసుకుందాం. వీటిని కూడా కలిపేసుకుందాం. ఇది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఒకవేళ తిక్కు ఉంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ పాలు కలుపుకోండి. మళ్ళీ దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ బేకింగ్ ప్యాన్లో నేను బటర్ పేపర్ వేసాను. ఇప్పుడు దీనికి బటర్ పెట్టేసుకుందాం. ఈ సైడ్స్కి కూడా నేను బటర్ అనేది పెట్టేసుకుంటున్నాను అంటుకోకుండా. ఇక్కడ ఓవెన్ లేకుండా కడాయిలో చేస్తున్నాను నేను. సో కడాయి నేను స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేశాను. ఇప్పుడు స్టాండ్ పెట్టుకొని బాగా వేడెక్కే వరకు, కడాయి వేడెక్కే వరకు మనం ఉంచుకోవాలి. తర్వాత అది మనం దీంట్లో పెట్టేసుకుందాం. చూపిస్తాను మీకు.
బేకింగ్ ప్యాన్లో బ్యాటర్ వేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేసుకుందాం. ఇక్కడ కళాయి అనేది నాకు వేడైపోయింది. ఈ బేకింగ్ ప్యాన్ దీంట్లో పెట్టేస్తాను. నేను కళాయిలో చేస్తున్నాను కాబట్టి దీన్ని కవర్ చేసేసుకొని ఒక 30 మినిట్స్లో ఫ్లేమ్లో మనము కుక్ చేసేసుకుందాం. మనకి అది రెడీ అయ్యేలోపు ఇక్కడ చాక్లెట్ సిరప్ రెడీ చేసేసుకుందాము. దానికోసం నేను బోన్విల్ చాక్లెట్ తీసుకున్నాను, పెద్దది. మనం నట్స్ చాక్లెట్ తీసుకోకూడదు, అవి కరగవు కాబట్టి. సో ఇప్పుడు ఇది మనం చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని చాక్లెట్ సిరప్ రెడీ చేసేసుకుందాం. చాక్లెట్ సిరప్ కోసం కడాయిలో కొన్ని నీళ్ళు పోసేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న చాక్లెట్ పీసెస్ ఒక బౌల్లో వేసి పెట్టేద్దాం. చాక్లెట్ పీసెస్ నేను కట్ చేసేసుకున్నాను చాలా సన్నగా. ఇది ఇప్పుడు కరిగిచ్చేసుకుందాం. చూడండి, వేడి నీళ్ళలో పెడితే మనకి ఇట్లా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సిరప్ 1 మినిట్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, తీసేద్దాం. మనకి బేక్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకోవడమే. ఇది మనకి కేక్ అనేది మొత్తం చల్లగైన తర్వాతనే దీంట్లోంచి తీసేసుకోవాలి. దాన్ని ఇప్పుడు ఫ్లిప్ చేశాను, నేను ఫ్లిప్ చేసేసాను. ఇప్పుడు మన ఓరియో కేక్ రెడీ అయిపోయింది. దాన్ని మనము ఫ్లిప్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం చాక్లెట్ సిరప్ వేసేసుకుందాం. చాక్లెట్ సిరప్ వేసేసాను. ఇప్పుడు దీనిపైన మనం కొద్దిగా డెకరేషన్ చేసేద్దాం. దానికోసం ఓరియో బిస్కెట్స్ పౌడర్ వేస్తున్నాను. ఓరియో కేక్ రెడీ అయిపోయింది. నా దగ్గరున్న వాటితోనే అతి సులభంగా ఓరియో కేక్ అనేది చేసేసాను. మీరు ఇది న్యూ ఇయర్కి, బర్త్డేస్కి ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఓవెన్ ఇటు ఏం లేకున్నా కానీ కడాయిలో చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మీకు ఈ కేక్ అనేది కట్ చేసి చూపిస్తాను. ఎంతో బాగా వచ్చింది. మనకి లోపల కూడా కుక్ అయిపోయింది చూడండి.
సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఇది చల్ల చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టేసుకోండి. అప్పుడు చల్లగా అయిపోతుంది. చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. భలే ఉంటుంది టేస్ట్. నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you.